ఈ యొక్క సమస్యలు ఎందుకంటే ఇప్పుడు కూడా కరోనా నుంచి బాగా నష్టాలు ఉన్నాం గత ప్రభుత్వం కూడా సహకరించింది ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి ఎందుకంటే ఇప్పుడు కూడా నష్టాలు ఉన్నాం ఇలాంటి ఇప్పుడు వచ్చి కూడా ప్రభుత్వం వన్ ఇయర్ పైన అయిపోయింది మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టాం అదే ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా మాకు టేబుల్ రౌండ్ టేబుల్ పెట్టి సమస్యలు తెలుసుకున్నాడు ఇప్పటి వరకు కూడా తేల్చలేదు ఈ యొక్క కొత్త సంవత్సరం ఇయర్ ఏదైతే ఎక్సైజ్ ఇయర్ ఉందో అక్టోబర్ నుండి ఇప్పటికీ ఆరు నెలలు అయిపోయింది ఆరు నెలల లోపల లైసెన్స్ ఫీజు వెళ్ళక చాలా తపనలు పడుతున్నాం ఇప్పుడు మూడో విడత లైసెన్స్ ఫీజు వచ్చింది ఈ యొక్క ఇరవై తారీఖు కట్టేది ఉండే మార్చి ఇరవై తారీఖు ఇప్పుడు కూడా బారువ యజమానులు ఇంకా లైసెన్స్ ఫీజు చెల్లించలేదు అది డిపార్ట్మెంట్కు తెలిసిందే ఎందుకు చెల్లించలేదు అంటే మా యొక్క బాధలు ఈ యొక్క సమస్యలు అప్పులపాలై మరి చాలా రెవెన్యూ ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నాం ఈ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మరి కమిషనర్లకు ఎన్నోసార్లు లెటర్ ఇచ్చాం ఇప్పటివరకు ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క బార్లు నష్టపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి ఈ యొక్క పర్మిట్ రూమ్ అనేది వైన్ షాప్లలో పర్మిట్ రూమ్ అనేది రూల్స్ ప్రకారంగా ఉంది హండ్రెడ్ స్క్వేర్ మీటర్లు ఉండాలి ఎలాంటి తిని బండారాలు ఉండకూడదు ఎలాంటి టేబుల్ కుర్చీలు వేసి కూర్చోబెట్టేది లేదు కాబట్టి ఈ యొక్క జీవో ఉంది మేము గత రెండు సంవత్సరాల నుండి బాల్ సమస్యల పాలున్నాం సార్ ఇది చేయండి కొత్త టెండర్లు వచ్చినాయి ఆ విధంగా నిషేధించట్లేదు ఈ విధంగా చేయట్లేదు ఎన్నోసార్లు రెండు సంవత్సరాల నుండి మరి ఈ పోరాటం చేస్తున్నాం రూల్స్ ప్రకారంగా నడపాలని చెప్తున్నాం అది చేయట్లేదు మరి ఎన్ని రోజులు మేము ఆరు నెలలు అయిపోయింది ఇప్పటికి నష్టాలు ఉన్నాం ఈ రోజు కాకుండా రేపు వస్తుంది తప్పనతోనే ముందుకు వెళ్తున్నాం లైసెన్సులు లైసెన్స్ ఫీజులు కట్టలేక లైసెన్ ఫీజు బార్ లైసెన్ ఫీజులు కట్టకపోతే మరి పెనాల్టీలు వేస్తున్నారు ఇబ్బంది పెడుతున్నారు నాకొక సమస్య స్టేట్ మొత్తం జీవో అనేది ఒకటే ఉంటుందా ఒక డీసీ పరిధిలో ఉంటుందా ఇక్కడ ఒక ఈఎస్ పరిధిలో ఉంటుందా ఒక సిఐ పరిధిలో ఉంటుందా అర్థం కాని పరిస్థితిలో ఉంది ఒక జీవో ఉన్నప్పుడు అధికారుల దగ్గర పోతే సీఏల దగ్గర పోవంటారు సిఏల దగ్గర పోతే ఉన్న జీవోనే కదా మాకు ఆర్డర్లు ఇవ్వాలని సీఏలు అంటారు పై అధికారులు పోతే సీఏలు చేయాలి అంటే మేము ఎవరి దగ్గర పోయి చెప్పుకోలేని పరిస్థితి దిగజారిపోయింది మా వ్యవస్థ మా బార్లది ఏంది అసలు ఇంత కానీ ఇంత పరిస్థితులు ఘోరంగా ఉంటే కూడా చల్లని లేదు ఇలా మూడో ఇన్స్టాల్మెంట్ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం ఈ యొక్క వెసులుబాటు కలిపియండి వైన్ షాపులు బార్లు రెండు గంటలు రెండు గంటల లాంటివి రెవెన్యూ విషయంలో మేము మేము ఏమంటే అనాధికారంగా నడుస్తున్నాయి మరి ఈ బెల్ట్ షాపులు అనేది మేము అగ్నిస్ట్ కాదు హైదరాబాద్లో కానీ హెడ్ క్వార్టర్ల జిల్లా హెడ్ క్వార్టర్లో గల్లీ గల్లికి నడుస్తున్నాయి వైన్ షాపులు బంద్ అయిన తర్వాత మా బార్లకు వచ్చే నాదులు లేడు బెల్ షాపులు గల్లీ గల్లీకి పెడుతున్నాయి గల్లీ గల్లీలో వాళ్ళు అనుకుంటున్నారు ఇరవై నాలుగు గంటలు మా బార్లకు ఎలా వస్తారు కస్టమర్లు మేము నష్టపోతున్నాం ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ చలనంపు లేకున్నది ఈరోజు మా పరిస్థితి ఏంటి విచ్చలవిడిగా బార్ల హెచ్ఎల్ నాకు అర్థం కావట్లేదు ఇవాళ గవర్నమెంట్ రేటు పెంచింది అయినా మేమే బాధపడట్లేదు ఇవాళ రేటు పెంచండి అంటే గవర్నమెంట్ ఆదాయం ఏది ఉన్నా కూడా మేము సమకూర్చడానికి ఉన్నాం నైసెన్ ఎన్ని ముప్పై సంవత్సరాల నుండి వ్యాపారంలో ఉన్నాం గవర్నమెంట్కి అగినేస్త కాదు రెవెన్యూ కావాలంటుంది రెవెన్యూ ఏ విధంగా ఇవ్వడానికి కూడా మేము తయారుకున్నాం ఇవాళ జిల్లాలలో పెద్ద ఎత్తున నష్టాలు ఉన్నాం జిల్లాలలో దాబాలు దాబాలు చుట్టుపక్కల ఉన్న మిల్ షాపులు మాకు వై షాపులు ఇచ్చలు విడిగా హండ్రెడ్ స్క్వేర్ మీటర్లు కిరాణా షాప్లో పోయిన అదే హోటళ్ళ చూసినా అదే ఇంటి పక్కల అదే నేను ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాను ప్రజలు బాగుండాలి మన ప్ర ప్రజలు బాగుండాలి వ్యాపారం బాగుండాలి ప్రభ ప్రభుత్వానికి రెవెన్యూ కావాలి రెవెన్యూ ఉండాలని మేము మానవత్వంతో తెలియజేస్తున్నాం ఈ యొక్క ఖండించండి రెవెన్యూ ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాం ఈ యొక్క బెల్ట్ షాప్లో బార్లు ఉన్న చోట నిషేధిస్తేనే మేము బాగుపడతాం అనేది ఈ సభాముఖ్యంగా తెలియజేస్తున్నాం ఒకటి ఏంటంటే ఏదైనా సమస్య వస్తే అధికారులు పట్టించుకునేది లేదు ఏంది అసలు ఎవరి ఈఎస్ దగ్గర పోతే డీసీ డీసీ దగ్గర పోతే ఈఎస్ ఈఎస్ పోతే కమిషనర్ కమిషనర్ పోతే ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రభుత్వం అంటారు ఏది మేము ఎలా కనపడుతున్నాం ముప్పై ఏళ్ళ నుండి జీవనోపాధి రాస్తున్నాం గవర్నమెంట్ ఇయని ఇవని ఎంప్లాయ్మెంట్ మేము ముప్పై నలభై మందికి ఇస్తున్నాం మమ్మల్ని ఎందుకు తక్కువ చూపు చూస్తుంది మేము లాస్ ఉన్నా లాభం నా ఒకసారి చూడండి ఇటు పర్మిట్ రూమ్ లో నువ్వు రూమ్ లో నువ్వు రూమ్ లో రూమ్ లోను అడ్మిట్ రూమ్ లో